ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించి తీరుతామన్నారు మంత్రి లోకేష్. ప్రభుత్వ, ప్రైవేటు రంగాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామన్న హామీని నెరవేరుస్తామన్నారు. మెగా డిఎస్సితో పాటు ప్రైవేటు రంగంలో భారీగా ఉద్యోగాలు కల్పిస్తామన్నారు. సంపద క్రియేట్ చేస్తామన్న హామీకి బడ్జెట్ కేటాయింపులకు ఏమాత్రం పొంతన లేదన్నారు. వైసీపీ ఎమ్మెల్సీ ఆరోపణలకి కౌంటర్ ఇచ్చారు లోకేష్.
మూడు వేల చొప్పున సంవత్సరానికి ముప్పై ఆరు వేల కోట్లు కావాలి అధ్యక్ష. కానీ బడ్జెట్లో మీరు కేటాయించింది కేవలం సున్నా మాత్రం అధ్యక్ష. మీ బడ్జెట్ అధ్యక్ష, నేను కొత్తగా మాట్లాడట్లేదు అధ్యక్ష, కేవలం మీ బడ్జెట్ బట్టి మాట్లాడుతున్నాను నేను, మీ కేటాయింపులోనే మాట్లాడుతాను అధ్యక్ష.
లోకేష్ గారు.
అధ్యక్ష, బాబు సూపర్ సిక్స్ లో మొదటి హామీ నాకు బాగా తెలుసు. ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన, నిరుద్యోగ యువతి యువకులకి నిరుద్యోగ భృతి, ఉద్యోగం రాకపోతే చాలా స్పష్టంగా బాబు సూపర్ సిక్స్ మొదటి హామీ అది అధ్యక్ష. మీ ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో ఒక్క డిఎస్సి ఏర్పాటు చేయలేదు అధ్యక్ష. మెగా డిఎస్సి మేము ఏర్పాటు చేస్తున్నాం. పదహారు వేల మందికి ఉద్యోగాలు కల్పించే బాధ్యత నాది. దాంట్లో మీకు ఎలాంటి సందేహం అవసరం లేదు అధ్యక్ష. టీసీఎస్ తీసుకొచ్చాం, ఆర్సెలర్ మిత్తల్ తీసుకొచ్చాం. ఈ రోజు రిలయన్స్ ఇండస్ట్రీస్ రెండు లక్షల యాభై వేల మందికి ఉద్యోగాలు కల్పించడానికి ఒప్పందం కూడా కుదిరించాం అధ్యక్ష. అది మా ప్రభుత్వం ఉన్న చిత్తశుద్ధి. ఇరవై లక్షల ఉద్యోగాలు తప్పనిసరిగా ప్రభుత్వం ప్రైవేట్ రంగంలో కల్పించే బాధ్యత మేము తీసుకుంటాం.